Hi friends, this is Vinnu-Minnu Vlogs. Present నేను ఇప్పుడు హన్మకొండలో ఉన్న, హన్మకొండలో వెయ్యి స్తంభాల దేవాలయంలో ఉన్న. చూడండి ఫ్రెండ్స్, 1000 స్తంభాల దేవాలయం. ఇక్కడ లోగో చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ 1000 స్తంభాల దేవాలయం. ఈ దేవాలయం అనేది కాకతీయుల సామ్రాజ్యం నుంచి అప్పుడు ఇది చెక్కినది. ఇది ఎలా ఉన్నది, దీని పూర్తి వివరాలన్నీ మీకు పూర్తి వీడియో చూపిస్తాను. వీడియో కంటిన్యూగా చూడండి, స్కిప్ చేయకుండా. Like, share and subscribe. Don't skip the video. Wait and see.
మొత్తం బండరాయితో చెక్కబడింది. దీనికి ఎలా అంటే మొత్తం మన ఎలాంటి అక్యూరెన్స్ లేకుండా కూడా చేతితో చెక్కబడింది. ఎలాంటి మిషన్స్ మీరు ఇంకోటి చూసుకోవాలి, మన మహానంది అనేది ఇక్కడ లోపల ఉంటుంది. ఈ మహానంది అనేది మన వర్షం సినిమా షూటింగ్ అప్పుడు ప్రభాస్ త్రిష తీసిన సినిమా వర్షం సినిమా అప్పుడు ఇది ఇక్కడే షూట్ చేశారు. ఎందుకంటే కాకతీయ సామ్రాజ్యం దానికి మన సినిమా షూట్లో చూపిద్దామని ఇదే లొకేషన్లో ఆ టైంలో అలా అప్పటి ఆ మూవీ టైంలో ఇవన్నీ లొకేషన్లో బట్టి తీశారు సినిమా షూటింగ్ అది. ఇక్కడ మన మహానంది చూసుకుందాం, లోపలికి వెళ్దాం చూసుకుందాం. ఇక లోపల మహానంది చూడండి, ఇది మహానంది. దీన్ని మళ్ళీ దీన్ని రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారు.
సామ్రాజ్యంలో చెక్కబడిన కాకతీయ కాలం నాటి 1700 శతాబ్దంలో మన ఈ కాకతీయ సామ్రాజ్యంలో ఈ టెంపుల్ మనం దర్శించడానికి చాలా పుణ్యం కలుగుతుంది. మన శివయ్య అనేది చాలా మనసు ప్రశాంతంగా. మీరు ఖాళీగా ఉన్న టైంలో మన ఫ్యామిలీతోని, మీ పిల్లలతోని, ఫ్రెండ్స్తోని, పెద్దవాళ్ళతో తీసుకొని ఖాళీ టైంలో మన వీక్ ఉన్న టైంలో, పని ఉన్న టైంలో ఇక్కడ వచ్చి దేవుని దర్శించుకొని కాసేపు ఇలా ఖాళీ ప్లేస్ కూర్చొని పోతే మనసు ప్రశాంతంగా ఎంతో ఉంటుందని ఇక్కడ పురాతన నుంచి చెప్పబడుతూ వస్తున్నారు. దీర్ఘ మొత్తం బండరాయితో చెక్కబడినారు.
మనం ఇప్పుడు చూసాం కదా వెయ్యి స్తంభాల గుడి టోటల్ వీడియో అనేది మనకు లోపల అంతా చూపిస్తున్నాను. ఇది మనం చెప్పడానికి దీనికి చాలా చరిత్ర ఉన్నది. ఎందుకంటే చాలా ఏళ్ళ వేల సంవత్సరాల ముందు నుంచి వచ్చి ఇది చరిత్ర ఉన్నది, కాకతీయుల సామ్రాజ్యం చరిత్ర ఉంది. దీన్ని మనం తెలుసుకోవాలంటే చాలా చాలా పురాతన అన్ని పుస్తకాలను తిరిగేసి మనం చదువుకున్న పుస్తకాల్లో కూడా ఉంటాయి కాకతీయుల సామ్రాజ్యం అంటే దీని చరిత్ర. మన పుస్తకాల్లో చదువుకున్న, మన స్కూల్లో చిన్నప్పుడు చదువుకున్నప్పుడు కూడా మన అలాంటి సిలబస్లో ఉన్నాం. ప్లస్ దీన్ని చూడాలంటే మనకు దగ్గరలో మెయిన్ సిటీలో హన్మకొండ సిటీలో ఇది మనకు అనుకూలంగా ఉంది. వెయ్యి స్తంభాల దేవాలయం అనేది మనకు అనుకూలంగా ఉంది. ఎందుకంటే మన ఖాళీ ఉన్న టైంలో అలా మనసు ప్రశాంతంగా చేసుకోవడానికి వెయ్యి స్తంభాల గుడి వచ్చి మన శివయ్య లింగాన్ని లోపల దర్శించుకుంటే మన మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. అలాగే మీరు ఎలాంటి ఎలాంటి కోరికలు కోరుకున్నా మీకు జాబ్ కానీ మీకు ఎలాంటి ఎలాంటి సమస్యలు ఎలాంటివి ఉన్నా, అలాగే మనం ఈ వీడియో ఈ కాకతీయుల సామ్రాజ్యం వీడియో కోసం ఇంకా మనం మరిన్ని దేవాలయం చూపడానికి నేను మిన్ను విన్ను వ్లాగ్స్ నుంచి మీకు అందరు సిద్ధంగా ఉన్నాను. మీరు కూడా నా వీడియో చూసి సపోర్ట్ చేసి ఇంకా షేర్ చేయండి ఫ్రెండ్స్, అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం చాలా అలాగే బెల్ కొట్టడం కూడా మర్చిపోకండి. Okay, don't forget this video, follow చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం మరిన్ని వీడియోస్ కోసం మరిన్ని ఇంకా దేవాలయం కోసం నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.